మనం చూస్తూ ఉంటాం, చాలామంది అమ్మవారికి జంతు బలులు ఇస్తూ ఉంటారు. అయితే విమర్శకులు అది తప్పని, అమ్మవారు జంతు బలిని కోరిందా అని విమర్శిస్తూ ఉంటారు. ఈ సంఘటనపై పరమాచార్య స్వామి వారు ఏమని సమాధానం ఇచ్చారో మనం ఇప్పుడు చూద్దాం.
ఏది జీవహింస, ఏది కాదు? 1957లో పరమాచార్య స్వామివారు అప్పుడు చెన్నైలోని మైలాపూర్ సంస్కృత కళాశాలలో మకాం చేస్తున్నారు. అడయార్ థియోసోఫికల్ సొసైటీ ఆధ్వర్యంలో శాకాహార సదస్సు జరిగింది. ఆ సమావేశానికి ప్రపంచం నలుమూలల నుండి ప్రతినిధులు హాజరయ్యారు. కారణమేదైనప్పటికీ జంతువుల్ని చంపటం పాపమని తీర్మానించారు. కాబట్టి మాంసాహారాన్ని వదిలి అందరూ శాకాహారులుగా మారాలని చెప్పారు. అహింస, శాకాహార ప్రాముఖ్యతపై జనంలో అవగాహన కలిగించడానికి చర్యలు కూడా చేపట్టాలని సూచించారు. ఆ సదస్సు ముగిసిన తర్వాత థియోసోఫికల్ సొసైటీ అధ్యక్షుడు శ్రీ శంకర్ మీనన్ కొంతమంది పాశ్చాత్యులని పరమాచార్య స్వామి వారి అనుమతితో వారి దర్శనానికి తీసుకొని వచ్చారు. స్వామివారిని కలవాలని ఆ ప్రతినిధులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. శంకర్ మీనన్ అందరినీ పేరు ఊరుతో సహా స్వామివారికి పరిచయం చేశారు. వారిని పరిచయం చేసిన తరువాత స్వామివారి గురించి వారికి చెప్పబోతుండగా మహాస్వామి వారు వారించి, నా గురించి నువ్వేమి చెప్పనవసరం లేదు, నా గురించి వాళ్లకు తెలిసింది చాలు అని అన్నారు. కొంతమంది ప్రతినిధులు స్వామివారిని కొన్ని ప్రశ్నలను అడగాలనుకున్నారు. స్వామివారు దానికి అంగీకరించగానే మొదటగా వచ్చిన ప్రశ్న, వైదిక యజ్ఞాలలో ఇచ్చే జంతుబలిని ఎలా సమర్థిస్తారు? అది పాపం కాదా? అందుకు మహాస్వామివారు, అవును, అది చేయదగినదే, అది పాపం కాదు అని బదులిచ్చారు. ఇది వినగానే వారందరూ ఫక్కున నవ్వారు. స్వామివారిని అవమానపరిచారు. అది మీనన్ గారికి కోపం వచ్చింది. వారి వైపు తిరిగి ఆవేశంతో, నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చింది స్వామివారి ఆశీస్సుల కోసం. మీరు ఇలా అమర్యాదగా ప్రవర్తిస్తారని తెలుసుంటే నేను ఈ పనికి పూనుకునేవాణ్ణి కాదు అని అరిచారు. స్వామివారు మీనన్ను శాంతపరిచారు. వాళ్లపై కోపం పడవద్దు. వారు ఒక స్పష్టతతో ఇక్కడికి వచ్చారు. జీవహింస పాపం అని, అది ఏ కారణానికి ఆమోదయోగ్యం కాదని నిర్ధారణకు వచ్చారు. కానీ నా సమాధానం దాన్ని వ్యతిరేకించడం వలన వాళ్ళు నవ్వారు. నన్ను అవమానపరచాలని వాళ్ళకి ఆలోచన లేదు. మనం వారికి అర్థమయ్యేలాగా సమాధానం చెప్పాలి అని శాంతంగా చెప్పారు. మీనన్ కోపం తగ్గిన తరువాత మళ్ళా స్వామివారు ఇలా చెప్పారు. ఒక హంతకుడు ఒక వ్యక్తిని చంపాడు. కోర్టు ఆ విషయాన్ని నిర్ధారించి ఆ హంతకునికి మరణశిక్ష విధించింది. ఆ హంతకుడు పాపభీతి లేక ఆవేశంలో ఒకర్ని చంపాడు. మరి అతన్ని కోర్టు ఉరితీయడం జీవహింస కాదా? మరి న్యాయమూర్తి చేసినది పాపం కాదా? స్వామివారి మాటలు వారిని ఆలోచనలో పడేశాయి. వారు చాలా విద్యావంతులు, సత్యప్రమాణులైన మాటలు స్వామివారు చెప్తున్నారని అర్థం చేసుకొని వారి మాటలు వినడానికి ఉత్సాహం చూపారు. మరలా మహాస్వామివారు నాలుగు రోడ్ల కూడలిలో ఒక అంబులెన్స్ వస్తే అందరినీ ఆపి ప్రాణాలను నిలబెట్టే అంబులెన్స్ని ముందు పంపిస్తాము. అంటే అంతమంది ప్రయాణం కంటే ఒక ప్రాణం గొప్పది. వేరొక సందర్భంలో ఒక అంబులెన్స్, ఒక అగ్నిమాపక వాహనం వచ్చాయనుకుందాం. అప్పుడు ముందు అగ్నిమాపక యంత్రాన్ని పంపిస్తాం. అంటే ఒక్కడి ప్రాణం కంటే 10 మంది ప్రాణాలు గొప్పవి. మరొక సంఘటనలో ఒక అగ్నిమాపక వాహనం, అత్యవసరంలో ఉన్న మిలిటరీ వ్యాన్ వస్తే ముందు మిలిటరీ వ్యాన్ను పంపిస్తాం. కొంతమంది ప్రాణాల కంటే దేశ రక్షణ గొప్పది. కాబట్టి అలాంటి సందర్భంలో దేశ రక్షణ కోసం కొంతమంది ప్రాణాలను లెక్క చేయం. రాజ్యాన్ని రక్షించుకోవడానికి రాజు యుద్ధాలు చేస్తాడు. ఆ యుద్ధంలో కొన్ని వేల మందిని చంపుతాడు. ఒకరిని చంపితేనే మరణదండన విధిస్తే మరి ఆ రాజుకు ఎన్ని మరణదండలు విధించాలి? కానీ యుద్ధంలో గెలిస్తే పండగ చేసుకుంటారు. ఈ అన్ని సంఘటనల్లో మనం జీవహింసను ఆమోదిస్తున్నాం. ఇలాంటి నియమాలన్నీ మనం ఏర్పరచుకున్నవే. అలాగే యజ్ఞాలలో ఇచ్చే జంతు బలులు పాపం కాదు. ప్రపంచ శాంతి కోసం, మానవాళి క్షేమం కోసం ఇలా చేసినా పాపం కాదని వేదాలు ఘోషిస్తున్నాయి. వేదం అపౌరుషేయం. అది పరమాత్ముని ఊపిరి. కాబట్టి ఈశ్వరునికి, వేదాలకు అభేదం. రెండూ వేరువేరు కాదు. వేదం శాశ్వతం, సత్యప్రమాణం. శాస్త్రాయ చ సుఖాయ చ. వేదాలు శాస్త్రాలు మంచినే బోధిస్తాయి. జగదాచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో ఇదే చెప్పాడు. దేవాన్ భావయతనేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యత. మనం యజ్ఞయాగాదులను చేసి దేవతలను సంతృప్తి పరిస్తే దేవతలు మనకి సకాల వర్షమును, మంచి జీవితాన్ని ఇస్తారు. కాబట్టి వైదిక యజ్ఞములలో చేసే జీవహింస సరి అయినదే. దానివల్ల పాపము లేదు. అంతేకాదు సనాతన ధర్మంలో యజ్ఞము చేయుట హింస, పాపం అని కూడా చెప్పబడింది. కాబట్టి చేయకూడదు. కానీ ఎవ్వరు చేయకూడదు అనే విషయం మనం తెలుసుకొని ఉండాలి. వ్యాస భగవానుడు రచించిన భాగవతంలో దీనికి సంబంధించిన ఒక ఉపాఖ్యానం ఉంది. ప్రాచీనబర్హి అని ఒక రాజు ఉండేవాడు. అతనికి ఆచార్యకాండయందు విపరీతమైన అభిమానం, మక్కువ. కాబట్టి లోకక్షేమం కోసం తరచుగా యజ్ఞయాగాదులు చేసేవాడు. ఆ తరువాత అతనికి జ్ఞానం కలిగి అహం బ్రహ్మాస్మి స్థాయికి వెళ్ళిపోయాడు. అటువంటి స్థితి పొందినవాడు, ఆ స్థాయిలో ఉన్న సన్యాసి యజ్ఞయాగాదులు చేయరాదు. కానీ అతనికి వాటిపైన ఉన్న ఇష్టం వల్ల చేస్తున్నాడు. నారద మహర్షి వచ్చి అతనికి జ్ఞానోదయం కలిగించాడు. అప్పటినుంచి అతను యజ్ఞయాగాదులు మానేశాడు.
కాబట్టి ఏది హింస, ఏది కాదు, ఎవరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని చెప్పవలసింది వేదాలు మాత్రమే కానీ నువ్వు నేను కాదు. మనకు వేదమే ప్రమాణం. చెట్లకు కూడా ప్రాణం ఉందని ఈరోజు అందరికీ తెలుసు. విత్తనం నుండి మొలకెత్తి చెట్టుగా మారి మళ్ళా ఎన్నో విత్తనాలు ఇస్తుంది. కాబట్టి విత్తనాలు తినడం కూడా హింసే. కాయగూరలు, ఆకుకూరలు కూడా జీవహింసే కదా. అందుకే సన్యాసులు కూరగాయలు కూడా తీసుకోరు. జ్ఞానులు ఎండుటాకులు, నీరు, గాలి తీసుకొని బ్రతికేవారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి వీటన్నిటి వల్ల మనకు తెలిసిందేమిటంటే కేవలం ఋషులు, సాధకులు తప్ప పూర్తి అహింస ఎవరు పాటించలేరు. కాబట్టి అహింస అనేది వారి వారి ఆశ్రమాన్ని బట్టి పాటించాలి. కాబట్టి గృహస్థు చేసే యజ్ఞ యాగాదుల వల్ల జరిగే హింస పాపం కాదు. ఇది వేద ప్రమాణం. కాబట్టి ఈ నియమాలను మనం ఉల్లంఘించరాదు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.